అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు సంక్రాంతి కానుకగా మరొక గంటలో అంటే మరి కాసేపట్లో మనకు రైతులకు, మహిళలకు, తల్లులకు వీరందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక గత 3 రోజుల నుంచి కూడా సెలవులు ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు మరి కాసేపటి నుండి డబ్బులు అయితే అకౌంట్లోకి ధనాధనాన్ని రాబోతున్నాయి. ఇక ఎవరికి డబ్బులు జమ అవుతున్నాయి, ఏ పథకాలకు సంబంధించి జమ చేస్తున్నారు, గతంలో జమ కాని వారిక ఇప్పుడు కొత్తగా జమ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు ప్రూఫ్తో కూడా ఇక్కడ నేను చూపిస్తూ చెప్తాను. దయచేసి వీడియోని లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వివరాల కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఇది సంక్రాంతి కానుకనే చెప్పుకోవచ్చు. ఇక గత 3 రోజుల నుంచి కూడా వరుసగా సెలవులు ఉన్నటువంటి నేపథ్యంలో మనకి ఈరోజు బ్యాంకులు తిరిగి తెరుచుకుంటాయి కాబట్టి మనకు రైతులకు, తల్లులకు, మహిళలకు ఈ 3 వర్గాల వారికి కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటిగా రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే రైతులకైతే 2 పథకాల ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయి. ఒకటి pm kisan rythu bharosa కింద 13,500 రూపాయలు పెండింగ్ డబ్బులు. అలాగే రైతులైతే ధాన్యాన్ని అయితే అమ్మడం జరిగింది ప్రభుత్వానికి. ఇక ధాన్యం సేకరించినటువంటి 21 రోజుల్లోనే రైతుల ఖాతాల్లోకి వారు అమ్మినటువంటి ధాన్యాన్ని బట్టి వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇది మొట్టమొదటిగా చెప్పుకోవచ్చు రైతులకు సంబంధించి. ఇక రెండో చూసుకుంటే మహిళలకు అనమాట. మహిళలందరూ కూడా గతంలో అయితే ysr cheyutha పథకానికైతే 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి వారైతే అప్లై చేసుకోవడం జరిగింది. ఇక గతంలో అప్లై చేసుకున్నా కూడా చాలామందికి డబ్బులు అయితే పడలేదు. అటువంటి వారందరికీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులనైతే పెండింగ్ డబ్బులనైతే విడుదల చేశారు. ఇక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత కొత్తగా వచ్చే నెల మొదటి వారంలో డబ్బులు అయితే వేయబోతున్నారనమాట ఈ మహిళలకు సంబంధించి. ఇక అలాగే మహిళలకు సంబంధించి మరొక అప్డేట్ అనమాట. గతంలో ఎవరికైనా అమ్మఒడి డబ్బులు పడకుండా ఉంటే ఈ అమ్మఒడి పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ అమ్మఒడి పెండింగ్ డబ్బులకు సంబంధించి మహిళల ఖాతాల్లోకి, తల్లుల ఖాతాల్లోకి, మనకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకుని బ్యాంకుకి వెళ్ళి ఈరోజు అయితే డబ్బులు తెచ్చుకోండి.